Welcome back to Sanvi smiley channel. ఇవాళ టిప్ వచ్చేసి ఏంటంటే బాడీ ఫుల్ వైట్నింగ్ కోసం మనం చేసే tip ninety nine percent work అవుద్దండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయడానికి చూడండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, ఇలా ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది మాకు కనిపించట్లేదని చెప్పి అన్నారు, అందుకని ముందు ఫస్ట్ చూపించేస్తున్నాను. విటమిన్ ఈ క్యాప్సుల్ అండి, rose water, main ingredient potato అండి. దీని జ్యూస్ వల్ల మనకి చాలా ట్యాన్ అయితే వెంటనే రిమూవ్ అవుతుంది. అలాగే కస్తూరి పసుపు, సున్నిపిండి, లైమ్, హనీ, అదే తేనె. ఓకే అండి, ఇవి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇది పొటాటో జ్యూస్ తీస్తానండి. ఓకే, జ్యూస్ తీస్తాం, తురుముకుంటే సరిపోద్దండి, దాన్ని గట్టిగా పిండితే జ్యూస్ వస్తుంది. హాయ్ అండి, ఫస్ట్ అయితే ఇది ఇదిగోండి మనం పొటాటో అయితే తురుముకున్నాం. ఇది జ్యూస్ పిండేద్దాం. ఇలా జ్యూస్ తీసుకొని, ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ట్యాన్ చాలా బాగా రిమూవ్ చేయడానికి ఉపయోగపడుతుంది. నేను చెప్తున్నాను కదండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ బ్లీచ్ ఇవి పెట్టుకుంటే కొంతమందికి పడవచ్చు, పడకపోవచ్చు, ర్యాషెస్ రావచ్చు, స్కిన్ రెడ్గా అయిపోవచ్చు, ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి. దానివల్ల నేనైతే న్యాచురల్ అయితే చెప్తున్నాను. మీకు కావాలనుకుంటే వాటిలో కూడా అడగచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి దీంట్లో టూ స్పూన్స్ శనగపిండి అండి. ఓకే అండి, శనగపిండి, అలాగే కొంచెం కస్తూరి పసుపు అండి, అలాగే కొంచెం తేనె. నేను చాలా వరకు చాలా జాగ్రత్తగానే చూపించి మరీ చెప్తున్నాను, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తున్నాను. తేనె అండి, తేనె కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. మంచిగా ఫేస్కి చాలా స్మా స్మూత్గా చేస్తుంది, ఒక స్ట్రక్చర్ అయితే ఇస్తుందండి స్కిన్కి అయితే, నేను చెప్తున్నాను. అలాగే రోజ్ వాటర్ అండి, మన మనం తయారు చేసుకున్నది రోజ్ వాటర్ కూడా యాడ్ చేస్తాం. అలాగే విటమిన్ ఈ క్యాప్సుల్ అండి, విటమిన్ ఈ క్యాప్సుల్. ఓకే అండి, క్యాప్సుల్ ఒకటి వేసుకుందాం, కట్ చేస్తున్నాను. ఓకే అండి, అలాగే బ్రూ ప్యాకెట్ ఒకటి ఒకటి కట్ చేసి వేసుకుందాం. ఫుల్ ప్యాకెట్ వేసాము. బ్లీచ్ కూడా బాగా ఉపయోగపడుతుంది అండి, ట్యాన్ వదలగొడుతుంది, మంచి గ్లో ఇవ్వడానికి అయితే బ్లీ ఇది కాఫీ పౌడర్ అనేది బాగా యూజ్ అవుతుందండి. నేను చెప్పేవన్నీ చాలా న్యాచురల్, మన ఇంట్లోనే చాలా తేలికగా దొరికేవి. యూజ్ చేయండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఫంక్షన్స్కి గట్టా వెళ్ళినప్పుడు బాగా యూజ్ అవుద్ది. ఓకే అండి, బాగా మిక్స్ చేసుకుందాం. బౌల్ మారుతాను.
రోజ్ వాటరు నేను చెప్తున్నాను చూడండి. రోజ్ వాటరు, శనగపిండి, కస్తూరి పసుపు, తేనె, విటమిన్ ఈ క్యాప్సూల్, కాఫీ పొడి, అలాగే పొటాటో జ్యూస్ ఇవి యాడ్ చేసాం. పొటాటో జ్యూస్ చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు అది లేదు, పొటాటో దొరకకుండా ఉండదండి, చాలా ఈజీగా దొరుకుద్ది. ఓకే అండి, మీకు డైరెక్ట్ అప్లై చేసి చూపిస్తాను చూడండి. వీడియో లెంత్ అవ్వకుండా చాలా షార్ట్గానే తీస్తున్నాను, పెద్ద ఎక్కువసేపు కూడా నేను పొడిగించి అయితే చెప్పట్లేదు. చెప్పినంతసేపు మీకు ఉపయోగపడే మ్యాటరే చెప్తున్నాను. ఓకే అండి, బయటకు వెళ్ళినప్పుడు గట్టా చాలా జాగ్రత్తగా వెళ్ళండి, సమ్మర్ కదా, కొంచెం ఎలా కొంచెం తెల్లగా ఉన్న వాళ్ళు తొందరగానే బ్లాక్ అయిపోతారు. ఓకే, ఇప్పుడైతే మనం అప్లై కలిపేసుకున్నాము మిశ్రమాన్ని. మనమైతే వాచ్ తీసాను, ఇట్లా ఫుల్ బాడీ అప్లై చేసుకోవచ్చండి. ఇలా ఫింగర్స్ కూడా ఇలా అప్లై చేసుకునే పద్ధతి కూడా ఉంటుందండి. ఓకేనా, మీకు చూపెట్టాక మళ్ళీ నేను యూస్ చేసుకుంటున్నాను. ఇలా ఇలాగే జిగ్. ఓకే అండి, మీకే చూపిస్తాను ఇప్పుడు రిజల్ట్ అయితే. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ప్లీజ్, నేను చెప్పేవన్నీ చాలా ఇక్కడ ఎల్బోస్ కాడ కూడా అప్లై చేసుకోండి. చాలా మందికి ఇక్కడ చాలా బ్లాక్గా ఉంటుంది, చిన్నప్పుడు పడిపోయి ఆ దెబ్బలన్నీ ఉండి కూడా. ఓకే అండి, ఇలా కనీసం ఫైవ్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అన్న మసాజ్లోనే మనకి ఎక్కువ గ్లో వస్తుందండి. ఏదైనా మనం డబ్బులు పెట్టేసుకుంటే వచ్చేది. ఓకే అండి, డబ్బులు పెడితే రాదు, మనం కష్టపడితేనే వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకేనా. ఇప్పుడైతే ఈ స్పాంజీ చూపించడం మర్చిపోయాను, మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో చూపించాను కదండి. ఇదిగోండి, రిమూవ్ చేసుకుందాం. చూడండి, చూస్తున్నారా? నేను ఒక గైడెన్స్ మీదే వెళ్తున్నాను, నా సొంతంగా అయితే వెళ్ళట్లేదండి. నేను ఆల్రెడీ మనకి ఎంత ట్యాన్ వస్తుందోనండి బాబు వాటర్లోంచి. చూడండి ఎంత బాగా మీకు చూపిస్తా, సరిగ్గా క్లీన్ చేసుకుంటా. వీడియో లెంత్ ఎక్కువ వద్దని నా భయం, వీడియో ఎక్కువ లెంత్ పెట్టినా మీరు ఇంట్రెస్టింగ్గా చూడరు కదండి, అందుకు నా భయం. ఓకే ఓకే అండి, రిమూవ్ అయితే చేసేసాను చూడండి. ఇదిగోండి, మనకి ఏది వీడి ఏదైనా సరే ట్యాన్ బాగా వదులుగొట్టి టిప్సే చెప్తున్నాను నేను. చూడండి, కొంచెం బ్లాక్గా ఉన్న వాళ్ళైతే కొద్దిగా టైం పడుతుంది, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది, కొంచెం టైం పడుతుంది. ఇదిగోండి, దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి, మీరే చూడండి. దీనికి బ్యాంగిల్స్ డార్క్గా ఉన్నాయి కదా, అందుకు కనిపిస్తున్నాయి. ఇదిగోండి. ఓకే అండి, మరొక వీడియోతో మీ ముందుకు అయితే వచ్చేస్తుంది Sanvi smiley channel. Please share చేయండి, నలుగురికి ఉపయోగపడాలి. ఓకే అండి, బాయ్ బాయ్.